మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లో గత ప్రభుత్వం హయాంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఏ ను ఏర్పాటు చేసి మల్లంపేట నుండి బాచుపల్లి వరకు వంద ఫీట్ల రోడ్డుకు మాస్టర్ ప్లాన్ కాపీని సిద్ధం చేసి నిధులు రిలీజ్ చేసిన ఈ ప్రభుత్వం మాయంలో రోడ్డు విస్తరణకు నోచుకోవడం లేదని, పెరిగిన వాహనదారులు రాకపోకలకు మల్లంపేట నిత్యం ట్రాఫిక్ జామ్తో రెండు కిలోమీటర్ల దూరాన్ని రెండు గంటల పడుతుందని మండిపడ్డారు.
రోడ్డును పునరుద్ధరించలేని నిజాంపేట మున్సిపల్ కమీషనర్ వైఖరి. మాస్టర్ ప్లాన్ రోడ్డుని పునరుద్ధరించలేని నిజాంపేట కమీషనర్ వైఖరి. We want justice. We want justice. We want justice. Mallampet Bachupally రోడ్డుని వెంటనే, మల్లంపేట బాచుపల్లి ఓల్డ్ హైదరాబాద్ రోడ్డుని వెంటనే, బాచుపల్లి మల్లంపేట మాస్టర్ ప్లాన్ రోడ్డును వెంటనే
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
మల్లంపేట నుండి బాచుపల్లి వరకు మాస్టర్ ప్లాన్ రోడ్డుని వెంటనే,
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
బాచుపల్లి నుండి మల్లంపేట వరకు ఓల్డ్ హైదరాబాద్ రోడ్డుని వెంటనే చర్యలు తీసుకొని నిజాంపేట మున్సిపల్ అధికారుల వైఖరి.
నశించాలి, నశించాలి.
చర్యలు తీసుకొని మున్సిపల్ అధికారుల వైఖరి.
నశించాలి, నశించాలి.
బాచుపల్లి నుండి మల్లంపేట వరకు ఓల్డ్ హైదరాబాద్ రోడ్డుని వెంటనే.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
మంచిగా వి షేప్ లో నిల్చో, అటు ఇటు నిల్చో తమ్ముడు, అటు నిల్చో, అటు. ఇది పార్టీలకు అతీతమైన విషయం. ఎప్పుడైతే ఔటర్ రింగ్ రోడ్డు మల్లంపేట శంభీపూర్ దగ్గర ఎగ్జిట్ వచ్చిందో, వచ్చిన నాటి నుండి ఎవరైనా ఎయిర్పోర్ట్ పోవాలన్నా, హైటెక్ సిటీ పోవాలన్నా ఈ ట్రాఫిక్ రద్దీని తట్టుకోవడానికి అందరూ కూడా మల్లంపేట వైపే, నిజాంపేట తర్వాత బాచుపల్లి, ప్రగతి నగర్ అందరూ కూడా హైటెక్ సిటీ కానీ ఔటర్ రింగ్ రోడ్ మీదకి ఎక్కడికైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా ఇలానే వెళ్తున్న పరిస్థితి. గతంలో కన్నా కూడా ఇప్పుడు ఎక్కువ రద్దీ జరిగింది. అదేవిధంగా బాచుపల్లి నుండి మల్లంపేట వరకు ఆ రోడ్డును ఇప్పటి వరకు కూడా పూర్తి చేయకపోవడం వల్ల ఇప్పటికి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గతం నుండి, గత సంవత్సరం కాలం నుండి ఏదైతే కౌన్సిలర్ వాళ్ళ భర్త ఆంజనేయులు ఏదైతే హెచ్ఎండబ్ల్యూఏ అధికారులకు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ కు, కలెక్టర్ కు ఫిర్యాదు చేసిండు. ఇందులో రెండు రోడ్లు ఉన్నాయి. మల్లంపేట నుండి survey number thirty eight, thirty nine, fifty four, fifty one వరకు, ఫిఫ్టీ ఫైవ్ వరకు old Hyderabad road master plan ఏదైతే రెవెన్యూ రికార్డులో ఉంది అది మొత్తం కూడా ప్రణీత ఆంటీలా ఇంకా మిగతా వాళ్ళకు సంబంధించి కబ్జా పెట్టుకున్న పరిస్థితి. అదేవిధంగా ఏదైతే హెచ్ఎండిఏ సంబంధించిన మాస్టర్ ప్లాన్ ఉందో, మాస్టర్ ప్లాన్ లో ఏదైతే ఫిఫ్టీ వన్, అదేవిధంగా forty one, fifty four, fifty five ఈ సర్వే నెంబర్ల మీదుగా మాస్టర్ ప్లాన్ రోడ్డు కత్వ చెరువు వరకు, బాచుపల్లి రెడ్డిస్ ల్యాబ్ కాంచెలి కత్వ చెరువు వరకు ఔటర్ రింగ్ రోడ్డు కలపడానికి మాస్టర్ ప్లాన్ లో ఉంటే దీనిపైన చర్యలు తీసుకోమని ఆంజనేయులు గతంలో ఫిర్యాదు చేస్తే హెచ్ఎండి అధికారులు పదమూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో చర్యలు తీసుకోండి పదిహేను రోజులలో అంటే పడుకున్నాడా? పని చేయకుండా ప్రజా అవసరాలకు ఇబ్బందికరమైన పనులు చేయమంటే చేత కాదు. కానీ ఇక్కడ ఉన్న పొలిటీషియన్లు, రాజకీయ నాయకులు చెప్పే భవనాల పైన దోసుకొని దాచుకోవడానికి శ్రద్ధ ఉంటది కానీ ప్రజా సమస్యల పైన శ్రద్ధ లేని అధికారులను చర్యలు తీసుకోమని ఈరోజు ఏదైతే కూర్చొని ఇప్పటికీ నిరసన తెలుపుతున్నా కూడా ఇక్కడ టౌన్ ప్లానింగ్ అధికారి లేడు, మేనేజర్ లేడు, కమిషనర్ లేడు. ఈ ఉన్న కార్పొరేషన్ తీసుకుపోయి ముందే జిహెచ్ఎంసీలో ఇంకా పడేస్తే కూడా దరిద్రం పోయేటట్లేదు. కార్పొరేషన్ ఏర్పడి మొత్తం సర్వనాశనం చేసారు నిజాంపేటను, దుండిగల్ని అన్నింటినీ. ఇదంతా కూడా ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా చేసిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా ఇట్లా చేసిండ్రు. కాబట్టి తక్షణమే మాస్టర్ ప్లాన్ రోడ్ని, ఓల్డ్ హైదరాబాద్ రోడ్ని మేము పునరుద్ధరించాలి. కమిషనర్ని వేడుకుంటున్నాం, ఇప్పటికైనా చర్యలు తీసుకుంటావా, లేకుంటే రేపో ఎల్లుండో ధర్నా ఏ విధంగా ఉంటుందో నీకు ఆ టేస్ట్ చూపిస్తాం. నిజాంపేట కార్పొరేషన్ లో ఈ పని చేయకుంటే మరి పైనుండి వచ్చిన ఉత్తర్వులను కూడా అమలు చేయలేనప్పుడు నువ్వు కమిషనర్ గా ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మిగతా కమిషనర్లు వెళ్ళిపోయినట్టు చేతగాని కమిషనర్ మా కార్పొరేషన్ ఎందుకు ఈ
ఇది ఎందుకంటే ఆరు వందల మంది జీవితాలు ఇక్కడ చిన్నపిల్లలు ఉంటారు స్కూల్లో, వాళ్ళకి ఏమైనా చెడ్డ మంచి అయితే కమిషనరే బాధ్యత, నిజాంపేట కమిషనరే చూడాలి. ఉన్న రోడ్డు ఓపెన్ చేయడానికి కూడా వీళ్ళతో అయితలేదు. ఏదైతే డ్రైనేజ్ వాటర్ వదలడం వల్ల రెండు చెర్లు నష్టపోయినాయి. మా ఊరికి సంబంధించిన డ్రైనేజ్ మా మా చెరువులలో లేదు. మా చేపలు చనిపోతాయి. అక్కడ ఉన్న స్కూల్ పిల్లలు కానీ ఇక్కడ ఉన్న పక్కన ఉన్న కాలనీ వాసులకు అందరికీ ఇబ్బందికరంగా ఉంది. మేము అందరి దగ్గర తిరుగుతున్నాం. కలెక్టర్ కూడా ఇక్కడికి రాసిండు, హెచ్ఎండి వాళ్ళు రాసిండు. కానీ ఇక్కడ ఉన్న కమిషనర్ చెప్పినా టౌన్ ప్లానింగ్ వాళ్ళు మాత్రం నన్ను నాలుగు గంటలు కూర్చోబెట్టారు మొన్న, అక్కడనే ఉండి వస్తామని రారు. మేము వచ్చి ఇక్కడ కింద కూర్చోగానే ఎంబడే మేము రేపు చేసేస్తాం, మీరు వెళ్ళిపోండి, రేపు చేసేస్తామని వాళ్ళు అంటారు. ఇప్పుడు ఆ పేపర్లు ఎక్కడ దొరకకపోతే ఇప్పుడు గంట ముందు అన్ని పేపర్లు దేలాడి దేలాడి ఒక్క దగ్గర చేసి పెడుతున్నారు. వీళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎక్కడైనా బిల్డింగ్ల దగ్గర డబ్బులు పోతారు తప్ప పక్క అక్కడ చూడండి, ఇక్కడ ఎల్లంబాయి కుంట మీద ఒక చెరువు మీద కట్ట మీద ఇల్లు కట్టారు టౌన్ ప్లానింగ్. కానీ ఇక్కడ మంచి ముఖ్యమైన పని మా ఊర్లో దాదాపు ఎగ్జిట్ వచ్చి four A exit four A నుండి బాచుపల్లి రావాలంటే ఈ రోజు వరకు ఆరు మంది చచ్చిపోయారు అంబులెన్స్లని. రీసెంట్ గా మా కౌన్సిలర్ చుట్టాలు అక్కడ దాదా ఆమె ఒక ఆమె చనిపోయింది. ఎంతో మంది ప్రాణాలు పోతున్నా పట్టించుకుంటలేరు. వీళ్లకు వీళ్ళ కాళ్ళు రోడ్డు మీద ఉండాలి, వీళ్ళ కాళ్ళు కడుక్కోవాలి, వీళ్ళ డ్రైనేజ్ కడగాలి, వాళ్ళ వాటర్ అంతా మా మల్లంపేట చెరువులు నిండాలి తప్ప వీళ్ళు మాత్రం మా మల్లంపేట పట్టించుకోరు. ఎందుకంటే మా మల్లంపేట నుంచి దర్గా నుండి ఓల్డ్ హైదరాబాద్ రోడ్డు ఉంది. ఆ రోడ్డును ఒకటి తీసేస్తే గోడనే రోడ్డు గిట్ట పక్కనే ఉన్న ముప్పై ఎకరాలు హెచ్ఎండిఏ వెంచర్ వేసారు. హెచ్ఎండిఏ వెంచర్ కు అప్రూవ్ చేయాలి కదా వీళ్ళు. హెచ్ఎండిఏ వెంచర్ ముప్పై ఎకరాల డబ్బులు తీసుకుంటారు, ఆ గోడ అడ్డం కడతారు. మళ్ళా పక్కనే ఉన్న లక్ష్మీ శ్రీనివాసాన్ని గేట్లు ఓపెన్ చేపిస్తారు. మల్లంపేటలో ఉన్న వెంచర్లకు ఓపెన్ చేపిస్తే అక్కడ ఉన్న ప్రణీత్ యాంటేల్ అంటే పెద్ద సంస్థ, ఆ సంస్థకు వీళ్ళు లొంగిపోతున్నారు. అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే పట్టించుకోడు. మాకు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చినప్పుడు ఆయన అన్నాడు, అన్న ఎలక్షన్ అయిపోయింది చేపిస్తా అంటాడు. కానీ అక్కడ ఎమ్మెల్యే పట్టించుకోడు, ఇంకా పెద్ద అధికారులు ఎవ్వరు పట్టించుకోరు. ఎందుకంటే ఏం కావాలి వాళ్ళకంటే ఓట్లు కావాలి. కానీ ఇక్కడ ఉన్న ఇరవై ఐదు వేల మంది ఇబ్బంది పడుతున్నారు. చూడండి, రేపు పొద్దుగాల ఆ ఎగ్జిట్ దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది జనం నడుస్తారు. ఈ ఈ టైంకి వెళ్ళండి, రెండు గంటలు పడుతుంది మా ఊరు నుంచి బయటికి వెళ్ళాలంటే. ఇంత సమస్య ఉంది. అదేవిధంగా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, హెచ్ఎండిఏ కమిషనర్ గారికి, హెచ్ఎండిఏ డిఏ గారికి అందరికీ ఇచ్చినాం. వాళ్ళు తిరిగి నిజాంపేట లోకల్ బాడీకి రాసిరు ఏంటంటే ఈ ప్రణీత్ ఆంటీల రోడ్ ఏదైతుందో మ్యాప్ లో ఉంది కాబట్టి అది మీరు తీసుకొని చేయాలని వాళ్ళు ఒక లెటర్ ఇచ్చారు. మాకు కూడా పోస్ట్లో లెటర్ పంపారు. కానీ ఇక్కడ వచ్చే వరకు కమిషనర్ సార్ వాళ్ళకి చెప్పిండు మీరు ఎంబడే చేయాలని. కమిషనర్ ఆల్రెడీ నేను రెండు సార్లు వచ్చినా చెప్తున్నాడు. కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు ఎప్పుడు వచ్చినా ఉండరు. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఈ రోజు వచ్చి ఇక్కడ కింద కూర్చోగానే ఎంబడే మేము రేపు వచ్చి చేస్తాము, రేపు వచ్చి చేస్తాము అంటారు. కానీ మొన్న ఏదైతే పక్కనే ఉన్న forty one forty B survey number కు ఒక ఎకరంన్నర ల్యాండ్ మాత్రం వీళ్ళకి అప్రూవ్ ఇచ్చారు, వాళ్ళు గేట్ పెట్టారు. కానీ మల్లంపేట నుంచి నిజాంపేట నుండి ఇరవై ఐదు వేల మంది ఫ్యామిలీల వాటర్, డ్రైనేజ్ వాటర్ వచ్చి రెండు చెరువులు కలుషితమవుతున్నాయి. కొత్తగుంట పక్కనే ఉన్న ఆరు వందల మంది గవర్నమెంట్ స్కూల్ పిల్లలు విషజ్వరాలతో బాధపడుతున్నారు. ఆ డ్రైనేజ్ మాకే వస్తుంది. ప్రణీత్ యాంటీఏది, ఎస్ఆర్ఆర్ది మరియు అన్ని అక్కడ ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో వాటర్ అంతా మాకే వస్తుంది. కానీ వాటర్ అంతా డ్రైనేజ్ మేమే.